ఎస్సీ వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ఈ నెల 21న భారత్ బంద్ను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు బత్తుల రాంప్రసాద్. hyderabad బషీర్ బాగ్ లోని దేశోద్ధారక భవన్లో అంబేద్కర్ వాదుల సమావేశం నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బత్తుల రాంప్రసాద్ హాజరయ్యారు. ఈ నేపథ్యంలో supreme court chief justice DY Chandrachud ధర్మాసనం ఎస్సీ వర్గీకరణను రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చంటూ ఇటీవల తీర్పు వెల్లడించింది. ధర్మాసనం ఇచ్చిన ఈ తీర్పును తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. రాజ్యాంగానికి తూట్లు పొడిచేలా ఉన్న ఈ తీర్పుపై ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఎందుకు నోరు మెదపటం లేదంటూ ప్రశ్నించారు. దీన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా ఉద్యమిస్తామన్నారు.
రాజకీయ పార్టీలన్నీ కూడా స్పష్టమైన వైఖరి ప్రకటించాలి. ఇక్కడ telangana రాష్ట్ర ముఖ్యమంత్రి నేను సుప్రీంకోర్టులో ఆ తీర్పు మొత్తం వెలువడే సందర్భంలో లోపల ఉన్నప్పుడు ఆ తీర్పు మొత్తం బయట రాకముందే అసెంబ్లీలో దాన్ని నేను అమలు చేస్తానని ప్రకటించడం నేను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అసలు తీర్పే బయటికి రానప్పుడు నువ్వే విధంగా అది చేస్తావు? ఒక రాజ్యాంగబద్ధంగా పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి ఆ తీర్పులో ఏముందో చూడకుండా మీరు ఎట్లా చేస్తారని నేను ప్రశ్నిస్తున్నా. ఆ రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి కావడానికి, కాంగ్రెస్ పాలన రావడానికి ముఖ్యంగా మాలలు గట్టిగా రాజ్యాంగాన్ని కాపాడాలని కాంగ్రెస్ పార్టీ అంటున్నది. ఆ రాజ్యాంగబద్ధంగా మేము ముందుకు పోయి ఇంటింటికి ఆ రాజ్యాంగాన్ని చూపెడితే ఓటులని నువ్వు ముఖ్యమంత్రి కావాలని ముందు వరుసలో ఉండి పనిచేసిన మేము మాలలము. మాలలకు వ్యతిరేకంగా అట్లీస్ట్ ఆ సుప్రీంకోర్టు తీర్పులో ఏముందో తెలుసుకోకుండా నువ్వు ఏ విధంగా మద్దతు ఇచ్చిన చెప్పాల్సిన బాధ్యత ఉన్నది. నిన్ను ఏ విధంగా గద్దెనెక్కించినామో ఇదే మాలలు అదే కృత నిశ్చయంతో నిన్ను దించి అదే కాంగ్రెస్ నుంచి ఇంకా వేరే వాళ్ళని ఎక్కించేందుకు మా ఉద్యమం ఉంటుందని తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నిన్న భారతీయ జనతా పార్టీ హుటాహుటిన క్యాబినెట్ సమావేశం నిర్వహించి ఎస్సీ ఎస్టీలకు రాజ్యాంగ వ్యతిరేకంగా ఏదైతే క్రిమినల్ సుప్రీంకోర్టు చెప్పిందో అది మేము అమలు చేయాలని ప్రకటించడం మేము స్వాగతిస్తున్నాం. కావని ఈ రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ వచ్చిన తీర్పు మీద స్పష్టమైన వైఖరి నరేంద్ర మోడీని వెంటనే ప్రకటించాలి.